క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము, ఎప్పటికీ అంతం కాని కృప. రోమపత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు. మరియు అపరాధము విస్తరించినట్లు ధర్మశాస్త్రము ప్రవేశించెను. అయినను పాపము మరణమును ఆధారము చేసుకుని ఎలాగ ఏలెనో అలాగే నిత్యజీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను. మహానయాగర జలపాతం ఎదురుగా నిలబడిన వారు దానిపై ప్రవహించే నీటి పరిమాణాన్ని చూసి ఆశ్చర్యపోతుంటారు. అయినప్పటికీ నయాగరా ప్రవాహము పరిమాణపరంగా ప్రపంచంలో ఏడవ అతిపెద్ద జలపాతం మాత్రమే. ప్రస్తుతము మీరు ఈ పదాలను చదువుతున్నప్పుడు ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన జలపాతాలపై నీరు ప్రవహిస్తుంది, అంతులేనిదిగా అనిపిస్తుంది. సూర్యుని నుండి వచ్చే నిరంతర కాంతిలాగా జలపాతాలపై ఎప్పటికీ అంతం కాని నీరు దేవుని యొక్క కృప ఎప్పటికీ అంతం కాని సరఫరాతో పోలిస్తే మసకబారుతుంది. వేసవి కాలంలో మండే ఎండలో మనము సూర్యుని వెలుగులో నిలబడినట్లుగానే మనము దేవుని కృపలో నిలబడతాము. అంటే మన జీవితము దేవుని వరము. విశ్వాసము ద్వారా మన రక్షణ కూడా అంతే. దేవుని కృప కారణంగా మనం క్షమించబడి సమర్థించబడ్డాము మరియు ఆ కృప ఎప్పటికీ అంతము కాదు. కృప అనేది మనం కష్టపడితే సంపాదించేది కాదు. బదులుగా అది మన చుట్టూ ఉన్న దేవుని వరము మరియు మన జీవితంలోని ప్రతి క్షణము మనకు శక్తినిస్తుంది. ఆయన ముందు మనల్ని ఈరోజు నిలబడడానికి అనుమతించిన ఆయన కృపకు దేవునికి ధన్యవాదాలు. ఆమెన్.